Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈ వీడియోలో మనం జేఎంఐ న్యూఢిల్లీ అంటే జామియా మిలియా ఇస్లామియా మైనారిటీ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి వీడియో చూడకుండా ఆపకండి. సో ఇక్కడ నాన్ మైనారిటీ స్టూడెంట్స్ కూడా కొన్ని సీట్స్ అనేవి ఉన్నాయి. ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సో నేను చేసినటువంటి వీడియోస్లలో కొన్ని కాలేజ్ యొక్క ఫీజు అనేది దాదాపు 20 లక్షల దాకా ఉందన్నమాట 4 ఇయర్స్కి కలిపి. కానీ ఈ యూనివర్సిటీలో పర్ ఇయరు 16,150 కాలేజ్ ఫీజు అనమాట. అంటే మీకు 4 ఇయర్స్కి కలిపి మీకు వచ్చేసి 60,000 నుంచి 70,000 ఇంజనీరింగ్ అయిపోయేటువంటి అవకాశం ఉంది. అది కూడా జేఈ మెయిన్ స్కోర్ మీద ఇక్కడ మనకి అడ్మిషన్ ఇస్తారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అడ్మిషన్ ప్రొసీజర్ ఏంటి, ప్లేస్మెంట్ ప్యాకేజ్ ఎంత ఉంది, ఇక్కడ ఏ బ్రాంచెస్ ఉన్నాయి, మనకంటూ ఎంత పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ ఇస్తారనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి, మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇక కాలేజ్ గురించి మనం మాట్లాడినట్లయితే ఇది ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 25 కిలోమీటర్స్ దూరంలో, హజరత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్స్లో, న్యూఢిల్లీ రైల్వే స్టేషన్స్కి 14 కిలోమీటర్స్లో, ఆనంద్ విహార్ రైల్వే స్టేషన్కి 18 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి ఒక సెంట్రల్ యూనివర్సిటీ. మీకు చెప్పా కదా ఫీజు గురించి. సో ఇక్కడ మీకు బీటెక్ ఉంటుంది, బీఆర్కిటెక్చర్ ఉంటుంది, బీఆర్కిటెక్చర్ సెల్ఫ్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. అది మాత్రం 85,000 ఉంటుంది. బట్ బీటెక్ అండ్ బీఆర్క్ ఏదైతే ఉందో మనకి త్రూ జేఈ మెయిన్ స్కోర్ ఇక్కడ మనం అడ్మిట్ అయినట్లయితే ఇక్కడ ఫీజు వచ్చేసి కేవలం పర్ ఇయర్ 16,150.
హాస్టల్ ఫీజు కూడా మీరు చూసుకున్నట్లయితే కేవలం 4,400, అంటే దాదాపు మీకు 21,000లో మీకు పర్ ఇయర్ బీటెక్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మరి కాలేజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలా ఓల్డ్ కాలేజ్. సో 1920లో ఎస్టాబ్లిష్మెంట్ చేశారు. 102 ఇయర్స్ ఎగో పెట్టినటువంటి కాలేజ్ అనమాట. సౌత్ ఈస్ట్ ఢిల్లీలో ఉంటుంది. సో 254 ఎకరాల్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి government central university, public university. NAAC కూడా A++ grade ఉన్నటువంటి యూనివర్సిటీ అనమాట. NRF ranking కూడా మనకి 26th ఉంది. ఫీజు స్ట్రక్చర్ కూడా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. 16 నుంచి 17 వేలు పర్ ఇయర్ ఉంటుంది. 4 సంవత్సరాలు కలిపి మీకు 64,000 నుంచి 70,000 అయ్యేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. మరి ఇక్కడ ఎటువంటి బ్రాంచెస్ ఉన్నాయి? సో సివిల్ ఇంజనీరింగ్లో ఒక 70 సీట్స్ ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్లో ఒక 70, ఎలక్ట్రికల్లో 70, ఈసీలో 70, మెకానికల్లో ఒక 70 సీట్స్ ఉన్నాయి. బీఆర్క్ 5 ఇయర్స్ కోర్స్ వచ్చేసి మీకు ఒక 80 సీట్స్ అనేవి ఉన్నాయన్నమాట. టోటల్గా ఇంజనీరింగ్ విభాగానికి అన్నిటి కలిపి బీఆర్క్ కలిపి ఇక్కడ ఉన్నటువంటి సీట్స్ సంఖ్య 430 అనమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏందనుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఇంటర్మీడియట్లో 55 మార్క్స్ పర్సంటేజ్ కలిగి ఉండాల్సి ఉంటుంది ఎవరైనా కానీ. ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసరికల్లా మనకి 20 lakhs to 25 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ 10 lakhs per annum ఉంది. ఇక్కడ అడ్మిషన్ వచ్చేసి మనకి జేఈ మెయిన్స్ ర్యాంక్ ద్వారా ఇక్కడ మనకి అడ్మిషన్ అనేది ఇస్తారు. బట్ ఇది వచ్చేసి JOSSA కౌన్సిలింగ్లో కానీ సీసాప్ కౌన్సిలింగ్ కానీ ఉండదు. నార్మల్గా ఢిల్లీలో ఉన్నటువంటి ఢిల్లీ ఇంజనీరింగ్ కాలేజ్కి మనకి జాగ్ ఢిల్లీ కౌన్సిలింగ్ అని ఒకటి ఉంటుంది అనమాట. సో అండ్ నెక్స్ట్ ఈ కాలేజీ కూడా జేఎంఐ ఢిల్లీ కౌన్సిలింగ్ అని ఒకటి ఉంటుంది. కాలేజీ యొక్క వెబ్సైట్ మనం విజిట్ చేస్తూ ఎప్పుడైతే జేఎంఐ ఢిల్లీ కౌన్సిలింగ్ పడుతుందో ఆ జేఎంఐ ఢిల్లీ కౌన్సిలింగ్లో మనం పార్టిసిపేట్ అయితే మనకి ఇక్కడ సీట్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. నార్మల్గా ఎంత పర్సంటేజ్ అయితే మనకి ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ వచ్చే ఛాన్స్ ఉందంటే 97 to 98 percentile. అదేవిధంగా 95 అబోవ్ పర్సంటేజ్ ఉన్నట్లయితే అదర్ బ్రాంచెస్ కూడా వచ్చేటువంటి అవకాశం అనేది ఇక్కడ మనకి ఉన్నది. 2023 కట్ ఆఫ్ ర్యాంక్స్ మనం బ్రాంచ్ వైజ్గా తీసుకున్నట్లయితే సో కంప్యూటర్ సైన్స్లో 20,137, సో ఈసీలో వచ్చేసి మీకు 32,591, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో 41,843, మెకానికల్లో 48,587, సివిల్ ఇంజనీరింగ్లో 54,569 వరకు ఇక్కడ మనకి కట్ ఆఫ్ అనేది జరిగిందన్నమాట. సో స్టూడెంట్స్, ఇక్కడ మీకు వచ్చేసి 30% ఆఫ్ హిందూస్ ఉంటారనమాట. సో ఒక 64% వచ్చేసి మీకు ముస్లిం, ఇది Muslim minority university, central university అయినప్పటికీ మిగతా పర్సంటేజ్ స్టూడెంట్స్ హిందూస్ ఉంటారు కాబట్టి సో ఇక్కడ మీరు జాయిన్ కావచ్చు. ఇంత తక్కువ ఫీజులో ఇంజనీరింగ్ అనేది నాకు తెలిసి ఏ యూనివర్సిటీ కూడా ఇవ్వట్లేదు.
మీకు కొన్ని ఎలాంటి కాలేజెస్ కూడా వివరాలు ఇస్తారని చెప్పాను అనమాట. సో నిన్న మీకు వచ్చేసి అన్నా యూనివర్సిటీ గురించి చెప్పాను. సో అన్నా యూనివర్సిటీలో సీట్స్ అనేవి కొంచెం తక్కువ ఉన్నాయి. బట్ ఇది వచ్చేసి ఆల్ ఇండియా ర్యాంక్ బేస్ మీద మీకు తీసుకుంటారు కాబట్టి ఎవరైతే మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మంచి ప్యాకేజ్ కావాలి, 60-70 వేలు పెట్టి మీరు దాదాపు 10 లక్షల ప్యాకేజ్ తీసుకోగలుగుతున్నారు ఈ కాలేజ్ నుంచి అంటే అర్థం చేసుకోవచ్చు రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది మనకి ఏ రేంజ్లో ఉందో. కాబట్టి డబ్బు లేదు, మంచి ర్యాంక్ వచ్చి డబ్బు లేదు అనుకున్నటువంటి స్టూడెంట్స్కి సో ఈ యూనివర్సిటీ అనేది ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. నచ్చినట్లయితే లైక్ చేసి ఓకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఇలాంటివి ఇంకా కొన్ని కాలేజెస్ ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఫ్యూచర్లో మేము ముందుకు తీసుకొస్తాను. ఇది వచ్చేసి మాత్రం జేఈ మెయిన్స్ కోర్స్తో తీసుకుంటున్నప్పటికీ జేఎంఐ ఢిల్లీ కౌన్సిలింగ్, ఆ కాలేజ్ యొక్క కౌన్సిలింగ్ ద్వారానే మీకు అడ్మిషన్ పొందాల్సి ఉంటుంది. జోసాలో కానీ సీసాబ్లో కానీ ఇది ఉండదన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. Have a nice day. All the best for your bright future.